పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు.
వచ్చిన.
కనుక క్రిస్మస్ జరుపుకుంటున్న మనం, క్రిస్మస్ జరుపుకోవడం అంటే ఏంటి? కొత్త బట్టలు ధరించడం కావచ్చు, పిండి వంటలు చేసుకోవడం కావచ్చు, నాన్ వెజ్ తినడం కావచ్చు, లేదా ఇంటికి పెయింటింగ్ వేసుకోవడం కావచ్చు, డెకరేట్ చేసుకోవడం కావచ్చు, అలాగే గిఫ్ట్లు అందరికి పంచడం కావచ్చు, పేదలు కనికరించడం, ఏవైనా కానీ ఏవైనా కానీ ఇవన్నీ చేస్తున్న నీవు పాపము నుండి విడిపించబడ్డావా?
హ్మ్.
ఇది మొదటి విషయం.
ఎస్.
పాపము నుండి విడిపించబడకుండా, పాపము నుండి తప్పించబడకుండా, పాపము నుండి విమోచింపబడకుండా క్రిస్మస్ పేరు మీద ఎన్ని చేసినా ఏం ప్రయోజనం?
అంతే కదా!
మొదటిగా రక్షణ నీవు పొందాలి కదా, క్రీస్తు దగ్గరికి నీవు రావాలి కదా, యేసు ప్రభు దగ్గర పాపను కడిగి వేసుకోవాలి కదా. కనుక ఇవేవి చేయకుండా, పాప క్షమాపణ పొందకుండా ఎన్ని చేసినా నీకేంటి మేలు? కనుక ఓ సహోదరి, ఓ సహోదరుడా, క్రిస్మస్ జరుపుకుంటున్న మనము మొదటగా ఒకసారి పరీక్షించుకుందాం. పాపములో ఉన్నానా? పాపం నుండి బయటపడ్డానా? పాపం నుండి విడిపించబడ్డానా? పాపము కడిగి వేసుకున్నానా? ఇంతకు పాపము కడిగి వేసుకోవాలంటే ఏం చేయాలి? క్రీస్తు సువార్తను వినాలి. రెండవది విశ్వసించాలి. మూడవది మారు మనసు పొందాలి. నాలుగవది ఒప్పుకోవాలి. ఐదవది ప్రార్థించాలి. ఆరవది బాప్తిసం పొందాలి. ఏడవది రక్షణలో కొనసాగాలి. ఇవి జరగాలి. అంటే సువార్తను నమ్మి విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని ప్రార్థించి బాప్తిసం పొందితే ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుంది.
అవు.
ఇందుకు ఏ సువార్త? క్రీస్తు సువార్త. కనుక సువార్త విని మారు మనసు పొంది బాప్తిసం పొందితే రక్షణ. కనుక బాప్తిసం పొందక ఇంకా చాలా మంది చాలా మంది ఉన్నారండి. నేను మాట్లాడుతున్నది యవ్వన బిడ్డలు కావచ్చు, పెద్దలు కావచ్చు. చిన్న బిడ్డల గురించి నేను మాట్లాడడం లేదు.
ఓకే.
చిన్న బిడ్డలకి ఏం తెలియదు కదా.
హ్మ్.
పెద్దలైన వారు దయచేసి గమనించండి. ఓ యవ్వనుడా, ఓ యవ్వనురాలా, ఓ సహోదరి, ఓ సహోదరుడా, దయచేసి గమనించు. క్రిస్మస్ అంటే నీకు ఇష్టం కదా, అయితే క్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు అని ఆలోచిస్తే ఆయన పాపం నుండి నిన్ను విడిపించడానికి వచ్చాడు.
హ్మ్.
కనుక ఈ కార్యం జరిగిందా, జరగలేదా? జరిగితే ధన్యుడవు, ధన్యురాలవు. జరగలేక జరగకపోతే ఈ సంవత్సరం ఆలోచించు. ఇదే రక్షణ దినమును భావించు. నీకు దగ్గరగా ఉన్న సేవకులు ఎవరైతే ఉన్నారో సువార్త విను, సేవకుల మాటలు విను, బైబిల్ చదువు, ఆలోచించు, అర్థం చేసుకో, గ్రహించు. నీ పాపములకు ప్రక్షాళ ప్రక్షాళన పొందడానికి సిద్ధపడు. ఎందుకంటే పాపం పోగొట్టుకోకుండా మనం ఏం చేసినా అది ఉపయోగం లేదండి. రెండవది, యేసు ప్రభు పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడు.
అవు.
కనుక పాపులనగా ఎవరంటే, ప్రేమైన దేవుళ్ళారా, పాపులంటే ఎవరు కాదండి. పాపులంటే ఎవరంటే దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడం పాపం. దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా జీవించడం పాపం. కనుక పాపం అనగా ఆజ్ఞను, దేవుని ఆజ్ఞను అతిక్రమించడం పాపం.
ఓకే.
కనుక దేవుని ఆజ్ఞ అతిక్రమించడానికి ఈ లోకములో మనం ఎప్పుడైతే వెళ్తుంటామో అప్పుడు పాపం చేయడానికి వీలవుతుంది. కనుక పాపం అనగా లోక సంబంధమైనది. పాపం చేయవారు పాపులు, పాపం చేయని వారు పాపులు కాదు.
ఎస్.
దొంగతనం చేసేవాడు దొంగ, దొంగతనం చేయని వాడు దొంగ కాడు.
అవును.
కనుక పాపులనగా పాపం. కనుక ఈ లోకంలో పాపము లేనివాడు, పాపం చేయనివాడు ఉన్నాడా లేడా అంటే ఎవరు నేను లేనంటే అది అబద్ధమే తప్ప అది నిజం కాదు. ఎందుకంటే చూపు ద్వారా, మాట ద్వారా, క్రియ ద్వారా, అనేక రకాలుగా, అనేక విధాలుగా ఆలోచన ద్వారా కూడా పాపం మనిషి చేస్తున్నాడు. కనుక ఈ పాపమును విడిపించబడాలి అంటే యేసు రక్తముతో కడగబడాలి అని క్రీస్తు వాక్యం హృదయంలో ఉండాలి. కనుక ఈ విషయాలు భవిష్యత్తులో మనం ఎన్నో నేర్చుకుందాం. ఇలాంటి యూట్యూబ్ కార్యక్రమాల ద్వారా కావచ్చు, క్రైస్తవ సహోదరుల సహవాసం ద్వారా కావచ్చు, అనేక సందేశాల ద్వారా కావచ్చు, మనం అనేక విషయాలు నేర్చుకుందాం. కనుక ఈ విషయంలో రెండవదిగా పాపులను రక్షించిన క్రీస్తు లోకానికి వచ్చాడు. మరొకటి నశించిన దానిని రక్ష వెతికి రక్షించిన క్రీస్తు లోకానికి వచ్చాడు.
అవును.
కనుక ఇక మూడో విషయాన్ని జాగ్రత్తగా గమనించి, మూడో విషయం అంటే చూద్దాం. మూడో విషయము యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను.
బయలుపరచు.
ఎవడును ఎప్పుడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
చూడలే.
అంటే ఎవడు చూడలేదా? ఎవరు చూడలేదు. తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును. అనగా మూడవ విషయం ఏంటంటే తండ్రి అయిన దేవుని బయలుపరచడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
ఓకే.
అలా వచ్చిన ఆయన ఎవరిని బయలుపరచాలి? తండ్రిని బయలుపరచాలి. కనుకనే కొన్ని కొన్ని సందర్భాలలో తండ్రి తండ్రి గురించిన విషయాలు చెప్తూ మాట్లాడుతూ వచ్చాడు ప్రభు. నా తండ్రి నాకంటే గొప్పవాడు. ఎందుకన్నాడు అన్నమాట? తండ్రిని బయలుపరుస్తున్నాడు. ఆ పని ఆయనకు ఉంది కనుక ఆ పని చేస్తున్నాడు ఆయన.
ఎస్.
దేవుడు ఒక్కడే తప్ప సత్పురుషుడు ఎవడు లేడు అన్నది ఎందుకన్నాడు? తండ్రి అయిన దేవునికి బయలుపరుస్తున్నాడు.
తండ్రి గురించి ఎవరికి తెలియదండి, ఎవరికి తెలియదు, ఒకే ఒకరికి తెలుసు. One and only Jesus Christ కు మాత్రమే తెలుసు తప్ప మరి ఎవరికి తండ్రి గురించి తెలియనే తెలియదు. కనుక ఆయనే తండ్రి అయిన దేవుని ఏం చేశాడు? బయలుపరచాడు. ఎలా? సంపూర్ణంగానా సగం సగమా? సంపూర్ణంగా బయలుపరిచాడు. కనుక ఆ పని నిమిత్తం వచ్చాడు, ఆ పని చేశాడు. ఇది మూడవది. ఇక నాలుగవ విషయాన్ని మనం గమనిద్దాం. నాలుగవ విషయము గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. విశ్వాసము వెల్లడి కాక మునుపు ఇక ముందుకు బయలుపరచబడవు విశ్వాసం అవలంబింపవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమి. ఇక్కడ ఒక మాట కనపడుతుంది, ఏమంటే ధర్మశాస్త్రం. అంటే ధర్మశాస్త్రం అనే చెరలో కొందరు ఉన్నారు. ఆ ధర్మశాస్త్రం చెరల నుండి విడిపించడానికి యేసు లోకానికి వచ్చాడు.
వచ్చాడు.
ఇశ్రాయేలు జనాంగానికి అన్య జనులకు మధ్య అడ్డగోడగా ఉన్నది ధర్మశాస్త్రం. ఇశ్రాయేలులు యూదులు అన్య జనులతో సాంగత్యం చేయరు.
ఓకే.
అన్యజనుల విషయానికి అన్యజనుల విషయానికంటే ముందుగా సమరీయులతోనే వారి సాంగత్యము చేయరు. కారణం ఏంటి? ధర్మశాస్త్రం అడ్డుగా ఉన్నది ఏంటి? ధర్మశాస్త్రం. కనుక అటు ఇశ్రాయేలు జనాంగాన్ని ఇటు అన్యజనులు అందరినీ కూడా ఏకం చేయడానికి, ఒకటిగా చేయడానికి, అందరినీ దేవుని ప్రజలుగా చేయడానికి, అందరినీ ఒకటిగా చేయడానికి యేసు లోకానికి వచ్చాడు. వచ్చిన ఆయన తన ప్రాణం అర్పించడం ద్వారా ధర్మశాస్త్రం నుండి విడిపించాడు. ఇది ఎన్నవది? నాలుగవది. ఇక ఐదవది ఏంటో చూద్దాం. ఐదవది ఐదవ విషయం ఏమిటంటే ప్రియమైన దేవుని ద్వారా ఐదవది మాట్లాడి ముగించుకుందాం. ఐదవ విషయం యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక దయచేసి ఈ మాట చదివేసి ఈ సందేశాన్ని మనం ముగించుకుందాం.
Okay.
యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. పాపము చేయువాడే పాపి, పాపము చేయవాడే పాపం చేయవాడే పాపులు. ఆ పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఎందుకు దేవుని కుమారుడు అంటే ఎవరు ఇక్కడ? యేసు ప్రభు. యేసు ప్రభు అంటే ఎవరు తెలుసా? ఆయన ప్రేమమయుడు మాత్రమే కాదు, కరుణామయుడు మాత్రమే కాదు, ఆయన లయకర్త, సృష్టికర్త, లయకర్త యేసు ప్రభు. అంటే అపవాదిని లయపరచుటకు వచ్చి లయకర్త క్రీస్తు.
Yes.
ఇదొక ఇదొక సందేశం, ఇదొక సందేశం అండి.
హ్మ్.
అంటే ఈ అపవాదం లయపరిచాడా? లయపరచగలడా? లయపరచగల శక్తి క్రీస్తులో ఉంది. ఆయన దేవుడు సృష్టికర్త గనక అపవాది క్రియలను లయపరచాడు, క్రీస్తు లోకానికి వచ్చాడండి.
అది.
అంటే బాగా వినండి, ఒక జ్వరం వచ్చిన ఒక వ్యక్తికి జ్వరం ఎందుకు వచ్చిందో డాక్టర్స్ పరిశీలించి పరీక్షించి టెస్ట్ చేసి ఆ జ్వరము రావడానికి కారణం ఏంటో కనుగొని దానికి వైద్యం చేస్తారు కదా.
అవును.
బాగా వినండి, ఎందుకు జ్వరం కారణం రావడానికి కారణం ఏంటో కనుగొంటే వైద్యం చేయడం వీలవుతుంది కదా.
యెస్.
పాపము చేయడానికి కారణం ఏంటో కనుగొంటేనే కదా వైద్యం జరిగేది.
సూపర్.
కనుక పాపము చేయడానికి కారణం ఏంటో తెలుసా? హృదయ ఆలోచన, మోహపు చూపు. కనుక అందుకే ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే వ్యభిచరించిన వాడగునన్నాడు ప్రభు. అంటే అర్థం ఏమిటి? క్రియ చేస్తే పాపం అని అనుకుంటున్నావు, చేయడానికి నీలో పుట్టే కోరిక ఉంది కదా, ఆ కోరికే పాపము. ఆ కోరిక లేకుండా బ్రతకాలని యేసు ప్రభు మాట్లాడిన మాటలే దివ్య ఔషధాలు. కనుక అందుకే ఈ లోకానికి ఆయనకు వచ్చి ఆయన వచ్చి ఈ లోకానికి వచ్చి అనేక మాటలు చెప్పాడండి. ఆయన చెప్పిన మాటల్లో శత్రువును ప్రేమించమన్నాడు, ద్వేషించిన వారిని ఆయన దీవించమన్నాడు, శపించిన వారిని ఆయన ఆశ్రయించమన్నాడు, మేలు చేయమన్నాడు, ఇంకా పా ఆయన శత్రువుల కొరకు ప్రార్థించమన్నాడు. ఇంకా ఆయన చెప్పిన మాట చాలా ఉన్నాయండి. చివరి మాట చదివేసి ముగిస్తానండి, ఎందుకంటే అపవాది క్రియలు ఎలా ఏమవుతాయో బైబిల్ ఒక మాట చూసి ముగించుకుందాం. లూకా సువార్త ఆరవ అధ్యాయము, లూకా సువార్త ఆరవ అధ్యాయము, లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుతున్నాను. వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా మీ శత్రువును ప్రేమించుడి. లయకర్త మాట్లాడుతున్న మాట ఏ విషయమై? అపవాది క్రియలు లయపరిచే మాట ఇది. ఈ మాట ఏదనుకున్నారు? అపవాది క్రియ ఏంటి? చూసావా, నీ శత్రువు, నువ్వు కూడా ఎదురుదాడి చేయి, అపవాది పని ఇదంతా. కానీ ప్రభు పని ఏంటో, ప్రభు మాట ఏంటి తెలుసా? నీ శత్రువును ప్రేమించు.
ప్రేమించు.
ఎంత గొప్ప మాట అండి. ఈ మాట చెప్పగలిగిన దమ్మున్న మహనీయుడు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, ఒకేడండి యేసు ప్రభు. నిజంగా ఎంత ప్రేమ తెలుసా? ఆయన శిలువలో తన ప్రాణం అర్పిస్తున్నప్పుడు, శిలువలో రక్తం కారుతున్నప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు వీరు క్షమించమన్నాడు. అంటే ఎంతగా ప్రేమించాడండి ఆయన.
అవు.
నిజంగా ప్రేమించాడు కనుకనే ఈ లోకానికి వచ్చాడండి ఆయన.
హ్మ్.
ప్రేమించకపోతే లోకానికి వచ్చేవాడా? వచ్చేవాడా కాదు కదా. ఆయన ప్రేమను గుర్తించకనే ఈనాడు సమాజము క్రీస్తు ప్రభువును విశ్వసించలేకపోయింది.
యెస్.
కనుక యేసు ప్రభు మాట చూడండి, మీ ఇక్కడ మీ శత్రువును ప్రేమించుడి. ఈ మాట అపవాదికి గడగడ వణుకు. ఈ మాట అంటే ఈ మాట అపవాదికి దడ.
అవు. అవు.
ఎందుకంటే శత్రువును ప్రేమించమంటున్నాడు. ఏంది ఇది విచిత్రం కదా ఈ మాట. శత్రువు ప్రేమిస్తే ఇంకా ఆడే శత్రుత్వం ఉంటుందా? ఉండదు కదా.
అవును.
శత్రుత్వం ఉండకపోతే అన్యాయాలు అక్రమాలు జరుగుతాయి, జరగవు కదా. అంటే అపవాదికి ఏమవుతున్నాయి? లయమవుతున్నాయి. ఎవరి వలన?
అవును.
యేసు ప్రభువుల వారి మాట వలన, యేసు ప్రభువుల వలన.
అవును.
తర్వాత ఏమన్నాడు? మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయండి. మనం మనకు మేలు చేసే వారికి మేలు చేస్తాం, మన వాళ్ళ వారికి మేలు చేస్తాం. నిన్ను నన్ను మమ్మల్ని ద్వేషించిన వారికి మేలు చేయడమే క్రిస్మస్.
ఎస్,
అదే క్రీస్తు మాటను పాటించడం. కనుక అక్కడే అపవాది క్రియ ఏమవుతుంది?
లైవ్ అయిపోతుంది.
లయమైపోతుంది. నేను ఇంతగా ద్వేషించి నాకు మేలు చేస్తున్నాడే, ఇది ఇది ఏంటి అంటే యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వం ఇది.
సూపర్.
అక్కడ ఎవరు కనపడుతున్నారు? యేసు ప్రభు కనపడుతున్నారు. తర్వాత మిమ్మల్ని శపించిన వారిని దీవించండి. ఇదేంటండి? మీరు నాశనమైపోవును గాక అని ఎవరైనా శపిస్తే మీరు చల్లగా ఉండాలని దీవించాలంట. ఇది ఎవరికైనా సాధ్యమా? సాధ్యమే. ఎవరికి సాధ్యము? క్రీస్తు నందున్న వారికి సాధ్యం.
ఎస్,
కనుక యేసు ప్రభు మాట అపవాదికి లయపరిచే మాట. తర్వాత మిమ్మల్ని శపించిన వాళ్ళని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి.
చేయండి.
వారు బాగుపడాలని ప్రార్థన చేయండి, వారు మారాలని ప్రార్థన చేయండి, వారు మారుమనసు పొందాలని ప్రార్థించడం మాట. కనుక యేసు ప్రభువుల వారి మాటలు అపవాదిని అపవాదికి లయపరిచే మాటలు. అందుకే ఆయన లోకానికి వచ్చాడు. వచ్చిన ఆయన ఈ నేలకు నడిచాడు. నడిచిన ఆయన ఎన్నో బోధలు బోధించాడు. ఈ ఈ భూమి నిజంగా కలగజేయడింది, యేసు ప్రభువు కలగజేయబడింది. కలగజేయబడిన ఈ భూమి మీదకి ఆయన మానవ రావడము నిజంగా ఎంత అదృష్టం ఈ భూమికి. నిజంగా ఈ భూమి పరవశించిపోయి ఉంటుందండి ప్రభు పాదాలు తాకిన. అలాగే ప్రేమ దేవులారా, ఆయన తగ్గించుకున్నాడు, భూమి మీదకి వచ్చాడు, మన కోసం వచ్చాడు. కనుక ఆయన ఎందుకు వచ్చాడో తెలుసుకొని మనం బ్రతకడమే క్రిస్మస్. కనుక మరికొన్ని విషయాలు మరొక రోజున విందాం.
సూపర్.
ఇంతవరకు ఓపికతో విన్న మీకు అందరూ ప్రభుపేట వందనాలు చేస్తున్నాను. నా చివరి మాట చెప్పేసి ముగిస్తా. అదేమిటంటే, క్రిస్మస్ అనగా క్రీస్తు లోకం రావడం. ఎందుకు వచ్చాడో మనం విన్నాం. విన్న మాట ప్రకారం బ్రతకడానికి సిద్ధపడదాం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీరు తెలియ మీరు కామెంట్లో పెట్టండి, ప్రశ్నలు పెట్టండి. ముందు ముందు మనం కలిసినప్పుడు వాటి గురించి మనం మాట్లాడుకుందాం. అందరికీ ప్రభుపేట వందనాలు. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, మీ ప్రియకుమారుడు మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు వారు లోకానికి ఎందుకు వచ్చాడో మేము పరిశుద్ధ గ్రంథ లేఖనాల నుండి మేము నేర్చుకున్నాము తండ్రి. విన్న వాక్యాన్ని మా అందరూ ఫలింపచే వేడుకొనుచు యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఓకే, చాలా సంతోషం బ్రదర్, వందనాలు బ్రదర్. చాలా చక్కగా చెప్పారు క్రిస్మస్ గురించి. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు దాని గురించి చాలా చక్కగా చెప్పారు బ్రదర్.
ఓకే.
ప్రియ వీక్షకులారా, చూశారు కదా యేసుక్రీస్తు వారి ఈ భూమి మీదకి రావడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో అన్నగారి ద్వారా మనం విన్నాం.
దేవుని స్తోత్రం.
కనుక యేసు